హలో అండి, అందరికీ నమస్కారం. మన వైజాగ్లో ఆనందపురం తగరపువలస ఏరియాలో మంచి రెసిడెన్షియల్ ప్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే కనుక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెంచరు the best choice అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ వెంచరు నేషనల్ హైవేకి, అంటే ఆనందపురంకి తగరపువలసకి మధ్యలో ఉన్న రాజుల తాళవలసలో నేషనల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో త్రీ అప్రోచ్ రోడ్స్ ఉన్న వెంచర్ అండి ఇది. సంగివలస నుంచి రావచ్చు, అలాగే హైవే సిక్స్ లైన్స్ హైవే నుంచి రావచ్చు. ఆనందపురం నుంచి పెద్దిపాలెం మీదుగా కొత్తగా ఒక ఎయిటీ ఫీట్ రోడ్ వచ్చింది, అక్కడి నుంచి రావచ్చు. సో ఇంత మంచి వెంచర్లో విఎంఆర్డిఏ అప్రూవ్డ్ రెరా రిజిస్టర్తో పాటు well developed gated community venture అండి. ఈ వెంచర్లో ఆల్రెడీ చాలామంది అయితే హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు. సో మీరు ఈ వెంచర్లో ఏమైనా ప్లాట్స్ తీసుకోవాలనుకున్నట్టయితే కనుక present east facing, west facing, north, south all facings అయితే అవైలబుల్ ఉన్నాయండి. బ్యాంక్ లోన్ ఎంత వస్తుంది, ఏ ప్లాట్స్ అంటే మెజర్మెంట్స్ ఎంతలో ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి అయితే కనుక ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. సో ఫర్దర్ డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి మంచి వెంచర్స్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరో బ్యూటిఫుల్ వెంచర్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.